ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము అహరోను కర్ర గురించి తెలుసుకుందాం. అహరోను కర్ర అని పిలువబడినది మోషే చేతిలో ఉండిన కర్ర. అది దేవుని శక్తి, మహిమలు ఇశ్రాయేలు ప్రజలకు ఫరోకు సూచక క్రియల ద్వారా బయలుపరచడానికి సర్వశక్తిమంతుడైన దేవుడు ఉపయోగించిన కర్ర. తనకు యెహోవా ప్రత్యక్షము కాలేదని పలికిన ఇశ్రాయేలు ప్రజలు తనను నమ్మరని మోషే దేవునితో చెప్పినప్పుడు అతని చేతిలో ఉన్న కర్రను క్రిందికి వేయమని దేవుడు ఆజ్ఞాపించాడు. అతను క్రింది వేయగానే ఆ కర్ర పాము అయింది. అది చూచిన మోషే భయపడి పరుగెత్తగా దాని తోకను పట్టుకొమ్మని సెలవిచ్చాడు. అలా చేయగానే అది మరలా కర్రగా మారింది. నిర్జీవమైన మోషే కర్ర దేవుడు తన మహిమను, బలమును ప్రసిద్ధి చేయటానికి కారణమైంది. సూచక క్రియలు చేయడానికి ఈ కర్రను తీసుకొని వెళ్ళు అని మోషేతో దేవుడు సెలవిచ్చాడు. నిర్గమకాండము 4వ అధ్యాయము 17వ వాక్యములో మనం వివరముగా తెలుసుకోవచ్చు. దేవుని ఆజ్ఞ ప్రకారము ఇదే కర్రను అద్భుతాలు చేయటానికి అహరోను ఉపయోగించినట్లు స్పష్టమవుతున్నది. తరువాత కాలములో ఈ కర్ర అహరోను కర్ర అని పిలువబడింది. కానీ దీనిని దేవుని కర్ర అని దేవుని వాక్యము చెబుతుంది. నిర్గమకాండము 4వ అధ్యాయము 20 వాక్యములో వివరముగా ఉంది. ఫరో ఎదుట దేవుని శక్తి చేత పాముగా మార్చబడిన ఈ కర్రను ఉపయోగించి దేవుడు ఐగుప్తులో జలములన్నింటినీ రక్తముగా చేశాడు. నిర్గమకాండము 7వ అధ్యాయము 20లో వివరముగా ఉంది. ఐగుప్తు అంతా కప్పలతో నింపాడు. నిర్గమకాండము 8వ అధ్యాయము 5, 6 వాక్యములో వివరముగా ఉంది. ధూళిలో నుంచి పేలును పుట్టించాడు. నిర్గమకాండము 8వ అధ్యాయము 17వ వాక్యములో ఉంది. ఇలా ఐగుప్తులో 3 తెగుళ్లను రప్పించుటకు దేవుడు ఉపయోగించిన కర్ర ఆయన శక్తిని చూపించేదయింది.
అలలు రేకెత్తుతున్న ఎర్ర సముద్రమును రెండుగా విభజించడానికి, మరలా దాన్ని కలపడానికి దేవుడు ఈ కర్రను ఉపయోగించాడు. మోషే అహరోనుల అధికారాన్ని ఎదిరించినప్పుడు దేవుని ఆజ్ఞ ప్రకారము వారి వారి పితరుల కుటుంబం చొప్పున వారి పేర్లు వ్రాసి ప్రత్యక్షపు గుడారములో పెట్టినప్పుడు తరువాత రోజున అహరోను కర్ర చిగిర్చి పువ్వులు పూసి బాదం పండ్లు కోసినట్లు కనబడుతోంది. సంఖ్యాకాండము 17వ అధ్యాయము 7, 8 వాక్యముల వివరముగా మనం తెలుసుకోవచ్చు. ఎడారి యాత్రలో మొదటిసారి నీళ్లు ప్రవహింప చేయటానికి ఈ కర్రతోనే కొట్టమని దేవుడు చెప్పాడు. సీను ఎడారిలో మరలా నీళ్లు దొరకనప్పుడు మోషే తన కర్రను ఎత్తి ఆజ్ఞాపించడానికి బదులుగా బండను 2 సార్లు కొట్టాడు. బండ నుండి నీళ్లు వచ్చాయి. కానీ మోషే అహరోనులు దేవుని మాటకు వ్యతిరేకముగా చేశారు కనుక వారిరువురు కనాను దేశము ప్రవేశించరని దేవుడు ఆజ్ఞాపించాడు. సంఖ్యాకాండము 20 అధ్యాయము 7 నుండి 12 వాక్యముల వరకు వివరముగా మనం తెలుసుకోవచ్చు. ఇలాగే ఇశ్రాయేలీయుల రక్షణకు వారి 40 సంవత్సరాల ఎడారి యాత్రలో దేవుడు అద్భుతముగా ఉపయోగించిన ఈ కర్ర మోషే అహరోనులు కనాను దేశంలోనికి ప్రవేశించకుండా ఉండటానికి కూడా కారణమైందని మనము గమనించవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.